గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. మద్యం దుకాణాల సంఖ్య ఇలాగే పెరిగితే రాష్ట్రానికి కొత్త పేరు పెట్టాల్సి వస్తుంది, హైకోర్టు. విధంగా రాష్ట్రాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు హైకోర్టు. ఈ విధంగా మద్యం దుకాణాలు పెరుగుతున్న కారణంగా రాష్ట్రానికి మరో కొత్త పేరు పెట్టాల్సి వస్తుంది అన్నట్టుగా ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు. మెగా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో 20 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్ల విలీనం విస్తరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. ఇకపై ఓఆర్ఆర్ వరకు జిహెచ్ఎంసీ పరిధి. 2 కోట్ల జనాభాతో మినీ తెలంగాణగా అవతరణ. 2735 చదరపు కిలోమీటర్లతో దేశంలోనే అతిపెద్ద నగరం. ఓఆర్ఆర్ దాకా ఒకే రకమైన పట్టణ ప్రణాళిక అధ్యయనానికి జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం. గ్రీన్ సిగ్నల్ ఇస్తే 1-2 నెలల్లో డివిజన్ల పునర్విభజన, కార్పొరేషన్ల విభజన పూర్తి, అధికార వర్గాల వెల్లడి. విధంగా ఓఆర్ఆర్ వరకు జిహెచ్ఎంసీ పరిధి పెరుగుతుంది. ఈ విధంగా ఇక్కడ ఓఆర్ఆర్ని ఇంకా మరింత విస్తరిస్తారు. ఈ విధంగా గ్రామాలను కూడా జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకోబోతున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. 2 కోట్ల జనాభాతో మినీ తెలంగాణగా అవతరణ. 2735 చదరపు కిలోమీటర్లతో దేశంలోనే అతిపెద్ద నగరంగా హైదరాబాదు రూపొందించబోతుంది అన్నట్టుగా, తయారు కాబోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఓఆర్ఆర్ దాకా ఒకే రకమైన పట్టణ ప్రణాళిక అధ్యయనానికి జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఆమోదం. గ్రీన్ సిగ్నల్ ఇస్తే 1-2 నెలల డివిజన్ల పునర్విభజన, కార్పొరేషన్ల విభజన పూర్తి, అధికార వర్గాల వెల్లడి. 1-2 నెలల్లో ఇక్కడ ఆమోదం లభిస్తే 1-2 నెలల్లో డివిజన్లను కూడా పునర్విభజిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జిహెచ్ఎంసీ విస్తరణకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. జిహెచ్ఎంసీకి ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ను సరిహద్దుగా నిర్ణయించింది. దీంతో హైదరాబాద్ మహానగరం దేశంలోనే అతిపెద్ద నగరంగా అవతరించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం జరిగిన కేబినెట్ సమావేశంలో హైదరాబాద్ శివారులో ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందుకోసం జిహెచ్ఎంసీ తెలంగాణ మున్సిపాలిటీ చట్టాలను సవరించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపిందని సమావేశం అనంతరం మంత్రి శ్రీధర్బాబు మీడియా సమావేశం తెలిపారు. విలీన ప్రక్రియలో అన్ని వర్గాలను పరిగణలోకి తీసుకుంటామని విధంగా మంత్రి కేబినెట్ సమావేశం సందర్భంగా 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు జిహెచ్ఎంసీలో విలీనం చేస్తూ నిర్ణయం తీసుకున్నారని, హైదరాబాద్ శివార్లో ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లను హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో కలిపే విధానానికి విధంగా కలపడానికి గాను ఈ విధంగా ఇక్కడ నిర్ణయం తీసుకున్నారు ఆ మంత్రివర్గ సమావేశంలో అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తద్వారా హైదరాబాదు అతిపెద్ద నగరంగా, భారతదేశంలోనే అతిపెద్ద నగరంగా రూపొందుతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు.
3 కార్పొరేషన్లుగా మహానగరం విలీనం నేపథ్యంలో జిహెచ్ఎంసీ విభజనకు ప్రభుత్వం యోచన. పాలనా సౌలభ్యం కోసమే ఫిబ్రవరి వరకు జిహెచ్ఎంసీ పాలకవర్గం గడువు. విభజనపై మార్చిలో ప్రకటన. ఇక్కడ ఈ 3 కార్పొరేషన్లుగా మహానగరం విలీనం నేపథ్యంలో జిహెచ్ఎంసీ విభజనకు ప్రభుత్వం యోచన. పాలనా సౌలభ్యం కోసమే 3 కార్పొరేషన్లుగా మహానగరాన్ని విభజిస్తారన్నట్టుగా చెప్పుకొస్తారు. ఫిబ్రవరి వరకు జిహెచ్ఎంసీ పాలకవర్గం గడువు, విభజనపై మార్చిలో ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. బీఆర్ఎస్ భూ మార్పిడిపై విచారణ, గత ప్రభుత్వ నిర్ణయాలన్నీ బయట పెడతాం, మంత్రివర్గ ఉపసంఘం సభ్యుల ప్రకటన. బీఆర్ఎస్ భూ మార్పిడిపై విచారణ జరిపి గత ప్రభుత్వ నిర్ణయాలన్నీ బయట పెడతాం, మంత్రివర్గ ఉపసంఘం సభ్యుల ప్రకటనను చూడొచ్చు. బీఆర్ఎస్ వాళ్ళు భూ మార్పిడి, భూ అక్రమాలకు పాల్పడినారు, వాళ్ళపై విచారణ చేపట్టి అన్ని బయట పెడతామన్నట్టుగా మంత్రివర్గ ఉపసంఘం నాయకులు ఇక్కడ సభ్యుల ప్రకటించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ బీఆర్ఎస్ నాయకుల భూ అక్రమాలపై విచారణ జరిపిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ప్రభుత్వ పథకాలకు ఓ డిస్కం, కొత్త డిస్కం ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం. 28,90,686 కనెక్షన్లతో విద్యుత్ పంపిణీ సంస్థ, వ్యవసాయ పంపుసెట్లు, ఎత్తిపోతల పథకాలు, నీటిపారుదల ప్రాజెక్టుల కనెక్షన్లన్నీ దీని పరిధిలోకే. రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంటుకు అనుమతి. హైదరాబాద్లోనూ భూగర్భ కేబుల్, విద్యుత్ స్టోరేజ్కి ప్లాంట్లు, గ్లోబల్ టెండర్లు, 1500 మెగావాట్ల సామర్థ్యంతో రెండు ప్లాంట్లకు ప్రణాళిక. కొత్త డిస్కమ్లను విద్యుత్ డిస్కమ్లకు సంబంధించి కేబినెట్ భేటీ సమావేశంలో విద్యుత్కు సంబంధించిన కూడా విద్యుత్ శాఖ అధికారులతోటి మంత్రివర్గ సమావేశం జరిగినట్టుగా చూడొచ్చు, కేబినెట్ సమావేశం జరిగినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ కొత్త డిస్కంల ఏర్పాటు అంశం మంత్రివర్గ నిర్ణయం. 28,90,686 కనెక్షన్లతో విద్యుత్ పంపిణీ సంస్థ, వ్యవసాయ పంపుసెట్లు, ఎత్తిపోతల పథకాలు, నీటిపారుదల ప్రాజెక్టుల కనెక్షన్లన్నీ దీని పరిధిలోకే. రామగుండంలో 800 మెగావాట్ల ప్లాంటుకు అనుమతి. హైదరాబాద్లోనూ భూగర్భ కేబుల్, విద్యుత్ స్టోరేజ్కి ప్లాంట్లు, గ్లోబల్ టెండర్లు, 1500 మెగావాట్ల సామర్థ్యంతో 2 ప్లాంట్లకు ప్రణాళిక. ఈ విధంగా 1500 మెగావాట్ల సామర్థ్యంతో 2 ప్లాంట్లకు ప్రణాళికను రూపొందించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి ఇక్కడ కొత్త ప్లాంట్లను ఏర్పాటు, డిస్కంలను ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి వినియోగానికి అనుగుణంగా విద్యుత్తును ఏ విధంగా ఉత్పత్తి చేయాలి, అదేవిధంగా ఈ వివిధ ప్రాజెక్టుల గురించి కూడా వ్యవసాయ పంపు సెట్లు, ఎత్తిపోతల పథకాలు, నీటిపారుదల ప్రాజెక్టుల కనెక్షన్ల దీని పరిధిలోకే వస్తాయన్నట్టుగా విధంగా ప్రభుత్వ పథకాలకు డిస్కమ్, ప్రభుత్వానికి సంబంధించిన ప్రత్యేక డిస్కమ్ను ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రభుత్వం విద్యుత్ ఉత్పత్తి వినియోగానికి సంబంధించి రానున్న సంవత్సరంలో భవిష్యత్తులో విద్యుత్ కొరత ఏర్పడకుండా దానికి అనుగుణంగా ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి ఏ విధంగా ఉండాలి అన్నట్టుగా దానికి ఇక్కడ సంబంధించి మంత్రివర్గంలో నిర్ణయం తీసుకున్నట్టుగా చూడవచ్చు. 60% సీట్లు బీసీలకే ఇద్దాం. పంచాయతీ ఎన్నికల్లో జనరల్ స్థానాల్లో బీసీలకు ప్రాధాన్యం. హైకోర్టు తీర్పు వచ్చాకే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, మంత్రివర్గ సమావేశంలో చర్చ. 60% సీట్లు బీసీలకే ఇద్దామని ఈ విధంగా జనరల్ స్థానాల్లో కేటాయించిన స్థానాల్లో బీసీలకే ఇద్దామన్నట్టుగా మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఇంకా హైకోర్టు తీర్పు వచ్చినాకనే తీర్పు వచ్చాకే నిర్వహిస్తామని చెప్పుకొస్తారు. మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ముందుగా పంచాయతీ ఎన్నికలు జరుపుతామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా జనరల్ కేటగిరీలో కూడా బీసీలకు కేటాయించాలని వాళ్ళు మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా ఇంకా హైకోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తారు. ఇవి పంచాయతీ ఎన్నికలు కూడా మరొకసారి మరి రద్దు అవుతాయి. హైకోర్టు తీర్పు కోసం ఎదురు చూసే అవకాశం ఉన్న సందర్భంగా ఈ విధంగా 60% సీట్లు బీసీలకే ఇద్దామనుకుంటారు. మరి బీసీలకు 60% ఇద్దామనుకున్నప్పుడు వాస్తవానికి ఎందుకు కేటాయించలేదని ఇక్కడ మనం ప్రశ్నించవచ్చు. మోగిన నగారా పంచాయతీ ఎన్నికల ప్రక్రియ షురు. షెడ్యూల్ ప్రకటించిన ఎస్ఈసి, అమల్లోకి కోడ్. రేపటి నుంచి నామినేషన్ల స్వీకరణ. 12,728 సర్పంచ్, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు 3 విడతలుగా ఎన్నికలు. వచ్చే నెల 11, 14, 17 తేదీల్లో పోలింగ్. ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా, 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ. ఇద్దరికన్నా ఎక్కువ మంది పిల్లలున్న పోటీకి అర్హులే. రాష్ట్రంలో గ్రామీణ ఓటర్లు 1,66,55,186 మంది. మహిళా ఓటర్ల సంఖ్య ఎక్కువే. విధంగా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు మోగిన నగర అన్నట్టుగా ఈ వార్త చూడొచ్చు. పంచాయతీ ఎన్నికల ప్రక్రియ షురు. విధంగా ఇక్కడ రిజర్వేషన్లు ఖరారైన పంచాయతీ ఎన్నికలకు సంబంధించి విధంగా 12,728 సర్పంచ్ స్థానాలు, అదేవిధంగా ఇక్కడ 1,12,242 వార్డులకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నట్టుగా ఈ విధంగా ఇక్కడ షెడ్యూల్ విడుదల చేసినట్టు చూడొచ్చు. విధంగా వచ్చే నెల 11, 14, 17 తేదీల్లో ఇక్కడ 3 విడతలుగా ఎలక్షన్లు నిర్వహించబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎన్నికల కమిషన్ దానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసినట్టుగా, షెడ్యూల్ విడుదల చేసినట్టు చూడొచ్చు. ఎన్నికల షెడ్యూల్పై మీడియాతో మాట్లాడుతున్న ఎస్ఈసి కమిషనర్ రాణి కుముదిని, చిత్రంలో ఉన్నతాధికారులు. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. గురువారం నవంబర్ 27 ప్రారంభమయ్యే సర్పంచ్ వార్డు సభ్యుల ఎన్నికల ప్రక్రియ డిసెంబర్ 17 నాటికి పూర్తి కానుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మంగళవారం షెడ్యూల్ విడుదల చేశారు. ఎస్ఈసి కార్యాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ డైరెక్టర్ సృజన, పోలీసు ఉన్నతాధికారులతో కలిసి ఆమె మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా 12,728 సర్పంచ్ స్థానాలకు, 1,12,242 వార్డు సభ్యుల స్థానాలకు మొత్తం 3 విడతల్లో ఎన్నికలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే రోజు ఓట్ల లెక్కింపు జరిపి ఫలితాలను ప్రకటించనున్నట్లు తెలిపారు. డిసెంబర్ 11, 14, 17 తేదీల్లో పోలింగ్ ఉంటుందని, ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించి మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు తెలిపారు. అదే సమయంలో ఉప సర్పంచ్ ఎన్నిక ప్రక్రియను సంబంధిత విభాగాలు పూర్తి చేస్తాయని చెప్పారు. ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ ఆధారంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ ఖరారు చేసినట్లు ఎస్ఈసి వెల్లడించారు. పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో తక్షణమే రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. ఈసీఐ అందజేసిన ఓటర్ జాబితాను ఆధారంగా చేసుకొని తుది ఓటర్ జాబితాను గ్రామ పంచాయతీ వార్డుల వారీగా ఇప్పటికే సిద్ధం చేసినట్టు రాణి కుముదిని వివరించారు. విడతల వారీగా చేపట్టే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసే రోజు నుంచే ఆ విడత ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి నామినేషన్ల స్వీకరణ గ్రామ పంచాయతీ వార్డుల వారీగా ఇప్పటికే సిద్ధం చేసినట్టు రాణి కుముదిని వివరించారు. విడతల వారీగా చేపట్టే ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేసే రోజు నుంచే ఆ విడత ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల నుంచి నామినేషన్ల స్వీకరణ 27 నవంబర్ 27 నుంచి ప్రారంభం కాబోతుంది మొదటి విడతకు గాను. ఈ విధంగా ఇక్కడ 11, 14, 17 తేదీల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించి ఈ విధంగా నామినేషన్ వేయడానికి గాను నవంబర్ 27 నుంచే ఇక్కడ ప్రారంభం కాబోతున్నాయి. అంటే ఈ రేపటి నుంచి ఇక్కడ నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు సర్పంచ్ ఎన్నికలకు గాను. ఈ విధంగా గ్రామాలలో ఈ విధంగా సర్పంచ్ ఎన్నికల సందడి నెలకొన్నది అన్నట్టుగా చూడొచ్చు. అనుకోకుండా ఇప్పటికే క్యాండిడేట్లను ఫిక్స్ చేసి ఉన్నారు. ఒకసారి హైకోర్టు ఆదేశాలతోటి ఈ విధంగా హైకోర్టులో పిటిషన్ వేయడం ద్వారా బీసీ రిజర్వేషన్కి సంబంధించి మళ్ళీ వాయిదా పడడంతో అప్పటికే ఎంత సర్పంచ్ ఎన్నికలకు క్యాండిడేట్లు కూడా ఫిక్స్ అయ్యారు. రిజర్వేషన్లు మారడం వల్ల మళ్ళీ ఈ తక్కువ టైంలోనూ అభ్యర్థుల ఎంపిక అనేది తక్కువ టైం ఉన్న సందర్భంగా ఈ విధంగా గ్రామాల్లో ఇక్కడ సందడి అభ్యర్థుల ఎంపిక అనేది ఈ తక్కువ టైంలలో ఇక్కడ నిర్ణయంపై దాని మీదనే చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఈ డిసెంబర్ 15 వరకల్లా ఈ 17 డిసెంబర్ మొత్తం సర్పంచ్ ఎన్నికలపై ఈ విధంగా ఇక్కడ గ్రామాలలో సందడి ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. భవిష్యత్తుకు బ్రాండింగ్, పెట్టుబడులను ఆకర్షించేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు ప్రచారం ఉండాలి. రాష్ట్ర గతం, వర్తమానం, భవిష్యత్తులను ప్రతిబింబించాలి. ప్రముఖుల సేవలను వినియోగించుకోవాలి సీఎం. ఈ నెల 30 వరకు వివిధ అంశాలపై ప్రత్యేక సమీక్షలు. ప్రత్యేక సమీక్షలు. ఈ విధంగా ఇక్కడ భవిష్యత్తుకు బ్రాండింగ్, పెట్టుబడులను ఆకర్షించేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు ప్రచారం ఉండాలి. ఈ విధంగా రాష్ట్రంలో గతం, వర్తమానం, భవిష్యత్తు సంబంధించి ప్రతిబింబించాలి, భవిష్యత్తులను ప్రతిబింబించాలి అనేది ఈ విధంగా ఈ ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న డిసెంబర్ 8 తేదీల్లో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు, తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు ప్రచారం ఆ విధంగా ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఇది అందరికీ అర్థమయ్యే విధంగా, ఈ విధంగా ఎప్పుడు లేని విధంగా సదస్సు నిర్వహించాలి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తుకు బ్రాండింగ్లా దీన్ని తయారు చేస్తాం, ఈ సదస్సును పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఉంటుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ సదస్సు అంత రేంజ్లో నడిపిస్తాం. ఈ విధంగా దీనికి కూడా ప్రముఖులు మాత్రమే ఒక టికెట్ కేటాయిస్తారు. దానికి సంబంధించి టికెట్ ఉన్న వాళ్ళే ఎంట్రీ పాస్ ఉంటుంది. ఆ ఎంట్రీ పాసులు ఉన్న వాళ్ళే ఎంట్రీ ఉంటుంది, అందరికీ అనుమతి ఉండదు అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ విధంగా ఈ సదస్సు అత్యంత ప్రతినిధులకు, అధికార ప్రతినిధులకు మాత్రమే ఎంట్రీ ఉంటుంది. విదేశాల నుంచి వచ్చే వివిధ ప్రతినిధులు, పెట్టుబడులు కంపెనీ ప్రతినిధులు వస్తారు కాబట్టి ఈ విధంగా అందరికీ అనుమతి ఉండదు అన్నట్టుగా కూడా సీఎం చెప్పుకొస్తారు. ఈ నెల 30 వరకు వివిధ అంశాలపై ప్రత్యేక సమీక్షలు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సుపై ఉన్నత స్థాయి సమీక్షలో CM Revanth Reddy. Telangana rising global సదస్సుపై ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఈ నెల 30 వరకు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సుపై ఈ విధంగా వివిధ అంశాల గురించి చర్చించనున్నారు. ఏ విధంగా ఆ సదస్సు నిర్వహించాలి, పెట్టుబడులను ఏ విధంగా ఆకర్షించాలి, వచ్చిన ప్రతినిధులకు ఎలాంటి అంశాలు వివరించాలి, తెలంగాణ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఏ విధంగా ఉంది, అనుకూలంగా ఉన్నది ఇక్కడ పెట్టుబడులకు గాను అనే అంశాన్ని ముఖ్యంగా ఇక్కడ మాట్లాడాలన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. మానుతున్న శతాబ్దాల గాయాలు, నేడు ప్రపంచమంతా రామభక్తిలో మునిగింది. దేశానికి స్వాతంత్రం వచ్చినా ఆత్మన్యూన్యత పోలేదు. మన జాతీయ చిహ్నాల రూపకల్పనలోనూ దాని ప్రభావం. వచ్చే 10 ఏళ్లలో ఆ భావజాలం నుంచి బయటపడదాం. అయోధ్యలో మోడీ రామ మందిరంపై ధ్వజారోహణం. కురసేవకుల ఆత్మలు నేడు శాంతించాయి. భాగవత్ ఇక్కడ ధ్వజారోహణలో ప్రధాని మోడీ, భాగవత్ యోగి ఇక్కడ ఉత్తరప్రదేశ్ సీఎం యోగి విధంగా మాల వేసుకోవాలంటే సెలవు తీసుకోండి, జుట్టు పెంచుకొని యూనిఫామ్ బూట్లు లేకుండా విధులకు వచ్చేందుకు అనుమతి లేదు. దీక్షల విషయంలో సిబ్బందికి పోలీస్ శాఖ ఉత్తర్వులు. మాల వేసుకోవాలంటే ఈ విధంగా సెలవు తీసుకోండి అని పోలీస్ శాఖలో ఈ విధంగా అధికారులు ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడొచ్చు. ఈ విధంగా జుట్టు పెంచుకొని యూనిఫామ్ బూట్లు లేకుండా విధులకు వచ్చేందుకు అనుమతి లేదు. ఒకవేళ మాల వేసుకోవాలంటే ఆ సమయానికి గాను అన్ని రోజులకు కానీ సెలవు తీసుకొని వేసుకోవచ్చు అన్నట్టుగా చెప్పుకొచ్చారు.
అయ్యప్పమాల సహా ఇతర ఆధ్యాత్మిక దీక్షలు తీసుకునే పోలీసులు విధుల నుంచి సెలవు తీసుకోవాలని తెలంగాణ పోలీస్ శాఖ తమ సిబ్బందికి సూచించింది. జుట్టు గడ్డం పెంచుకొని యూనిఫామ్కు బదులు సాధారణ దుస్తులు ధరించి కాళ్లకు బూట్లు లేకుండా విధంగా డ్యూటీలో హాజరవడానికి వీల్లేదు. విధంగా జుట్టు పెంచుకొని యూనిఫామ్ లేకుండా కాళ్లకు బూట్లు లేకుండా యూనిఫామ్ డ్యూటీలో ఉండడానికి వీల్లేదు. మాల వేసుకోవాలంటే అన్ని దినాలకు అని ఎన్ని రోజులు ఉంటారో మాలలో అన్ని రోజులు సెలవు తీసుకోవాల్సిందిగా ఇక్కడ పోలీస్ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు, ఉత్తర్వులు జారీ చేసినట్టుగా చూడొచ్చు. దీక్షల విషయంలో సిబ్బందికి పోలీస్ శాఖ ఉత్తర్వులు. జిహెచ్ఎంసీ కౌన్సిల్లో వందే మాతరం వివాదం, బీజేపీ ఎంఐఎం సభ్యుల వాగ్వాదం. వందే మాతర గీతం ఆలపిస్తుండగా ఎంఐఎం సభ్యులు నిలబడలేదని బీజేపీ ఆరోపణ. తమని అవమానించారన్న మజ్లిస్ కుర్చీలు ఎక్కి ఇరు వర్గాల పోటాపోటీ నినాదాలు. విధంగా ఇక్కడ హైదరాబాద్లో జిహెచ్ఎంసీ కౌన్సిల్లో వందే మాతరం వివాదం, బీజేపీ ఎంఐఎం సభ్యుల వాగ్వాదం. వందే మాతరం గీతం ఆలపిస్తుండగా ఎంఐఎం సభ్యులు నిలబడలేదని బీజేపీ అక్కడ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆరోపణ తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా జిహెచ్ఎంసీ పరిధిలో కౌన్సిల్లో ఇక్కడ సమావేశం నిర్వహించిన సందర్భంగా మేయర్ ఆధ్వర్యంలో ఈ విధంగా ఇక్కడ ఈ సన్నివేశం జరిగినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా అటు ఎంఐఎం సభ్యులకు అటు బీజేపీ సభ్యులకు మధ్య వాగ్వాదం జరిగింది. వందే మాతరం ఆలపిస్తున్నప్పుడు ఈ విధంగా వాళ్ళు నిలబడలేదు ఎంఐఎం సభ్యులు అన్నట్టుగా బీజేపీ వాళ్ళు ఆరోపిస్తారు. తమని అవమానించారన్న మజ్లిస్ కుర్చీలు ఎక్కి ఇరు వర్గాల పోటాపోటీ నినాదాలు జరిగినట్టుగా చూడొచ్చు. ఆ సైన్యాధికారి తొలగింపు సబబే, పూజలో పాల్గొనేందుకు నిరాకరించిన క్రైస్తవ సైన్యాధికారి డిస్మిస్ పై సుప్రీంకోర్టు. ఆ సైన్యాధికారి తొలగింపు సబబే అన్నట్టుగా చెప్పుకొస్తుంది సుప్రీంకోర్టు. పూజలో పాల్గొనేందుకు నిరాకరించిన క్రైస్తవ సైన్యాధికారి డిస్మిస్ పై సుప్రీంకోర్టు అతని సైన్యాధికారిని క్రైస్తవ సైన్యాధికారిని డిస్మిస్ చేసిన దానిపై కరెక్ట్ తగిన నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు చెప్పుకొస్తున్నట్టుగా చూడొచ్చు. తోటి సైనికుల భావోద్వేగాలను గౌరవించడంలో విఫలమయ్యారు. మన సైన్యం సెక్యులరిజానికి ప్రతీక, ధర్మాసనం వ్యాఖ్యలు. ఈ విధంగా మన సైన్యం సెక్యులరిజానికి ప్రతీక, ధర్మాసనం వాక్యం సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఈ విధంగా ఇక్కడ అతని డిస్మిస్పై ఈ విధంగా సుప్రీంకోర్టు సానుకూలంగా స్పందించినట్టుగా చూడొచ్చు. సూపర్ ఫుడ్ ఉక్కును మించిన చెక్క, సూపర్ వుడ్ ఉక్కును మించిన చెక్క, అల్యూమినియం కన్నా తేలిక, అమెరికా శాస్త్రజ్ఞుల ఆవిష్కరణ. సాధారణ చెక్కలోనే రసాయనిక మార్పులతో అభివృద్ధి, నిర్మాణ రక్షణ వాహన తయారీ రంగాల్లో వినియోగం. విధంగా సూపర్ వుడ్ ఉక్కును మించిన చెక్క, అల్యూమినియం కన్నా తేలిక, అమెరికా శాస్త్రజ్ఞుల ఆవిష్కరణ, సాధారణ చెక్కలోనే రసాయనిక మార్పులతో అభివృద్ధి.
నిర్మాణ, రక్షణ, వాహన తయారీ రంగాల్లో వినియోగం. ఈ విధంగా అమెరికాలో ఈ చెక్కను సాధారణ చెక్కనే ఆ విధంగా ఇంకా క్వాలిటీ చెక్కగా సూపర్ వుడ్గా ఇక్కడ అమెరికా శాస్త్రజ్ఞులు ఆవిష్కరించారు. ఇది నిర్మాణ, రక్షణ, వాహన తయారీ రంగాల్లో వినియోగించుకోవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఉక్కు అంటేనే శక్తిని, గట్టిదనానికి ప్రతీక. అలాంటి ఉక్కు కన్నా శక్తివంతమైన అల్యూమినియం కన్నా తేలికైన పర్యావరణ హితమైన చెక్క ఆధారిత ఉత్పత్తిని అమెరికాలోని మేరీల్యాండ్ వర్సిటీ శాస్త్రజ్ఞులు అభివృద్ధి చేశారు. ప్రకృతి సిద్ధమైన విధంగా సాధారణ చెక్కనే ఈ విధంగా అన్నిటికన్నా తేలికైన విధంగా ఇక్కడ వుడ్ అంటే ఇక్కడ కలిసి పర్యావరణ హితమైన, పర్యావరణానికి హాని కలిగించేదానికి కాకుండా ఈ విధంగా పర్యావరణ హితమైన చెక్కనే ఈ విధంగా ఇక్కడ అన్నిటికంటే స్ట్రాంగ్ గట్టిగా ఉండే విధంగా ఇక్కడ ఉక్కు కంటే శక్తి గట్టిదనానికి ప్రతీక. అలాంటి ఉక్కు కన్నా శక్తివంతమైన అల్యూమినియం కైనా తేలికైన పర్యావరణ హితమైన చెక్క ఆధారిత ఉత్పత్తిని అమెరికాలోని మేరీల్యాండ్ వర్సిటీ శాస్త్రజ్ఞులు దీన్ని అభివృద్ధి చేశారన్నట్టుగా చెప్పుకొస్తారు. మేరీల్యాండ్ యూనివర్సిటీ శాస్త్రజ్ఞులు ఈ చెక్కను అభివృద్ధి చేశారు. ఈ విధంగా ప్రకృతి సిద్ధమైన చెక్కను ఇక్కడ అన్నిటికంటే తేలికైన అదేవిధంగా గట్టిదనాన్ని ఉక్కు కంటే గట్టిగా ఉండేదా వుడ్డును తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ నిర్మాణ, రక్షణ, వాహన తయారీ రంగాల్లో వినియోగించుకోవచ్చు అన్నట్టుగా అక్కడి శాస్త్రవేత్తలు చెప్పుకొస్తారు. అమెరికాకు సంబంధించిన మేరీ ల్యాండ్ వర్సిటీ శాస్త్రజ్ఞులు. ఇన్సూరెన్స్ కూడా సేవింగ్స్ కూడా, కలలు, లక్ష్యాలు, బాధ్యతలు, భద్రత. నా రెగ్యులర్ ప్రీమియం ప్లాన్ లక్ష్యాలను సాధించేందుకు ఒకే ఒక పరిష్కారం. ఎల్ఐసి వారి నవజీవన్ శ్రీ లక్ష్యాలను సాధించేందుకు ఒకే ఒక పరిష్కారం. ఈ విధంగా LIC life insurance corporation of India వీళ్ళు వాళ్ళ ప్లాన్స్ యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా జీవిత బీమా తీసుకోవాలని ఇక్కడ యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.